సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. నువ్వు చూపిన కృపను బట్టి, నువ్వు చూపిన కనికరాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా ప్రభువా అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను అనుగ్రహించావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రాలు తండ్రి, నీ స్తుతులు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు. ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీ కృపలో దాచావు, నీకు వందనాలు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను తండ్రి, ప్రతి ఒక్కరికి ప్రభువా నీ క్షేమకరమైనటువంటి రాత్రిని అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు, గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి, ప్రతి ఒక్కరూ చేయుచున్న పనులలో జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు. ప్రతి ఒక్కరూ ప్రభువా జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ఉద్యోగాలు చేయుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి ఉద్యోగాలలో నెమ్మది నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. సమాధానం నిమ్మని అడుగుతా ఉన్నాను. వారు చేయుచున్న దేవాతని ఉద్యోగం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారికి ఉన్నటువంటి ప్రతి ఆటంకములను తొలగించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారికి వ్యతిరేకముగా ఆలోచన చేయుచున్నటువంటి దేవాతని వారందరి మనస్సులు మార్చమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు ప్రభా. ఈ సమయంలో వ్యాపారాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభా. వారు చేయుచున్న వ్యాపారం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీ స్తోత్రములు, గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. లాభదాయకతను వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారి కుటుంబాలను ఆర్థికంగా స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు ప్రభువా. దేవా నీకు వందనాలు ప్రభువా. జ్ఞానము కలిగి దేవా తండ్రి వారి వ్యాపారం చేయటానికి నీ కృప చూపించండి అయ్యా. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ఆయా పనులు చేయుచున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభా. ఈ లోకంలో దేవా తండ్రి ప్రభా జీవనోపాధి కోసము ప్రభా ప్రతి ఒక్కరూ చేయుచున్న పనిని జ్ఞాపకం చేసుకుని వారి కష్టానికి తగిన ప్రతిఫలం రావటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. బిడ్డలకు వారు చేయుచున్నటువంటి పనిలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. మెలకువ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా తండ్రి. నీ స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా ప్రభువా తండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటుండగా దేవా తండ్రి వారు చదువుచుండగా జ్ఞానమునిచ్చి తెలివినిచ్చి పరిస్థితులన్నీ వారికి అనుకూలముగా మార్చి వారిని ఉద్యోగాలలో స్థిరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.